హలో అండి, ఈరోజు నేను మీతో ఒక కామన్ డౌట్ గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. చాలామందికి జ్యువెలరీ షాప్లో Gold Scheme join అవ్వండి అనేసి చెప్తూ ఉంటారు కదా. ఇంకొంతమంది Silver Coin కొనడం బెటరా అని అంటూ ఉంటారు. అసలు నిజంగా ఏది నిజము? Gold Scheme బెటరా, Silver Coin బెటరా? ఈ వీడియోలో నేను జాయిన్ అయిన ఎక్స్పీరియన్స్తో కాదండి, ఇప్పుడేం జాయిన్ కాలేదు నేను, కొన్నట్టు అస్సలు కాదు, నేను అసలు ఈ మధ్యకాలంలో కొనలేదు. So just general awareness and information మాత్రమే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ Gold Scheme గురించి కొద్దిగా మీతో చెప్తాను. ఓకే, Gold Scheme అంటే మీరు మంత్లీ కొంచెం అమౌంట్ పే చేస్తారు. 12 మంత్స్ కంప్లీట్ అయ్యాక ఆ అమౌంట్తో జ్యువెలరీ తీసుకోవచ్చు. కొన్ని షాపుల్లో అయితే మేకింగ్ ఛార్జెస్ డిస్కౌంట్ అని చెప్తారు. ఇది వినగానే చాలామంది అట్రాక్ట్ మాత్రం అయిపోతుంటారు కదా. Gold Scheme రియాలిటీ పాయింట్స్ అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్, వినండి. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉన్నాయండి. స్కీమ్ జాయిన్ అయినాక మీరు సేమ్ షాప్లోనే జ్యువెలరీ తీసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? క్యాష్ అనేది రీఫండ్ అస్సలు ఉండదు. రీఫండ్ ఆప్షన్ అది యూజువల్లీ చాలా షాపుల్లో ఉండదు, నాకు తెలిసినట్టు 99%. చాయిస్ లిమిటెడ్గా ఉండొచ్చు. ప్రైస్ ఫైనల్ డే రేట్ బట్టి ఉంటుంది. స్కీమ్ జాయిన్ అవ్వడానికి ముందు టర్మ్స్ క్లియర్గా అడిగి తెలుసుకోవాలి, ఓకేనా? ఇదొక రియాలిటీ పాయింట్స్. కాయిన్ అంటే మీరు డైరెక్ట్గా 999 purity silver coin or bar కొనడం, ఓకేనా? No monthly committed, no monthly committed. మీ కన్వీనియన్స్ బట్టి 5,000కి ఒకసారి లేకపోతే 10,000కి ఒకసారి కొనవచ్చు, ఓకేనా? లాకర్లో సేఫ్గా పెట్టి ఫ్యూచర్ కోసం యూజ్ చేయొచ్చు. సిల్వర్ కాయిన్స్ అడ్వాంటేజ్ అయితే చెప్పబోతున్నాను. ఫ్రీడమ్ ఎక్కడ కొనాలి అనేది మీ ఇష్టం. ఫ్రీడమ్ చాలా ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ కొనాలి అనేది మీ ఇష్టం. అంటే ఇక్కడ మనము ఇలా ఈ గోల్డ్ షాప్లో కట్టినట్లు అమౌంట్ కట్టిండేది కదా, సో అది అనమాట. ఎమర్జెన్సీలో సెల్ చేయొచ్చు, ఎమర్జెన్సీలో అప్పటికప్పుడే తొందరగా సేల్ చేసేయచ్చు. స్మాల్ సేవర్స్కి సూటబుల్ అనమాట. కొద్ది కొద్దిగా 5,000కి, 10,000కి, 2,000కి తీసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ఫుల్ అని నా ఒపీనియన్. కానీ సిల్వర్లో కూడా జ్యువెలరీ కొనేటప్పుడు వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ ఉంటాయండి. సో అందుకే కాయిన్స్ are bar better అనేసి నా ఒపీనియన్. సింపుల్గా చెప్పాలంటే Gold Scheme జ్యువెలరీ ప్లాన్, ఓకేనా, కమిటెడ్ ఉంటుందన్నమాట.
Silver coin savings plan freedom ఉంటుంది. ఓకే, ఇక్కడ చూడండి, Gold Scheme వచ్చేసి జ్యువెలరీ ప్లాన్ కమిటెడ్ ఉంటుంది, silver coin savings plan freedom ఉంటుంది. మీరు వెడ్డింగ్ కోసం సీక్రెట్గా ప్లాన్ చేస్తుంటే Gold Scheme ఒకే ఆప్షన్. మీరు ఫ్లెక్సిబుల్గా సేవ్ చేయాలనుకుంటే Silver Coin better. మీరు బెస్ట్ అడ్వైజ్ వచ్చేసి ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒక్కటే అండి, ఎవరెవరో చెప్తున్నారు ఏమేమో చెప్తున్నారని బ్లైండ్గా మాత్రం అస్సలు ఫాలో కావద్దు. ఓకేనా? స్కీమ్ జాయిన్ అవ్వడం కానీ సిల్వర్ కొనడం కానీ మీ ఇన్కమ్ మీ గోల్ బట్టి డిసైడ్ చేయాలి. ఓకేనా? ఈ వీడియో పర్పస్ వచ్చేసి మీకు క్లారిటీ ఇవ్వడం కోసమేనండి. ఓకేనా? ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి honest gold and silver awareness videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఇంతే అండి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye. Thank you so much.